మూడవ రోజు కార్తీక అధ్యాయం. కార్తీక స్నాన మహిమ. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెబుతున్నాడు. మహారాజా, కార్తీక మాసంలో స్నాన జప దానాల్లో ఏ ఒక్కటి చేసినా గొప్ప పుణ్యం కలుగుతుంది. మరణం తర్వాత శివ సన్నిధానం చేరుకుంటారు. ఎవరైతే కార్తీక మాస నియమాలను ధిక్కరించి స్నాన జప దానాలు చెయ్యరో అటువంటి వారు వంద జన్మలు కుక్కగా పుడతారు. చివరకు కార్తీక పురాణం ఒక్కరోజైనా సరే స్నానం జపం అర్చన చేయకపోతే బ్రహ్మ రాక్షసులుగా పుడతారు. పౌర్ణమ్యాం కార్తికే మాసి స్నానదింస్తు నాచరన్ కోటి జన్మస్సు చండాలమౌనం సంజాయతే నృప క్రామద్యోనో సమాత్పనోత్తం భవతి బ్రహ్మరక్షసః అత్రైనోదాహరంతి మమితి హంస పురాతనం. కార్తీక పురాణం రోజున స్నానం దానం జపాలలో ఏ ఒక్కటి ఆచరించని వారు కోటిసార్లు నీచ జన్మలెత్తుతారు. చివరకు బ్రహ్మ రాక్షసులుగా మారుతారు. ఇందుకు సంబంధించిన పురాణ గాథ ఒకటి ఉంది, చెబుతాను సావధానంగా విను అంటూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మహత్యాన్ని వివరించటం ప్రారంభించాడు. త్వష్టినిష్ఠుడి కథ. పూర్వకాలంలో దక్షిణ దేశంలో త్వత్తనిష్ఠుడు బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచార పారాయణుడు, సకల శాస్త్రాలు చదువుకున్నవాడు, గొప్ప విద్వాంసుడు, తపశ్శాలి, అబద్ధపు మాటలు మాట్లాడడు, భూతదయ కలిగిన వాడు, తీర్థయాత్రలు చేస్తూ దేవతలను సేవిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేస్తూ గోదావరి ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ నది తీరంలోని ఓ విశాలమైన మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మ రాక్షసులను చూశాడు. వారంత భయంకరమైన ఆకారంతో ఉన్నారు. కారు నలుపు శరీరంతో, ఎండిన డొక్కలతో, ఎర్రటి కళ్ళతో, బాగా పెరిగిన గడ్డంతో, నిటారుగా నిలబడి ఇనుప తీగల్లాగా ఉన్న వెంట్రుకలతో చూడడానికి ఎంతో భయంకరమైన రూపంతో ఉన్నారు. ఆ రాక్షసుల భయంకర రూపాన్ని చూడలేక, వారు చేస్తున్న వికృతమైన పనులను తట్టుకోలేక ఆ ప్రాంతానికి పన్నెండు మైళ్ళ దూరం వరకు ఎవరు వచ్చేవారు కాదు. ఈ సంగతి తెలియని త్వత్ త్వత్తనిష్ఠుడు తీర్థయాత్రలు చేస్తూ ఆ ప్రాంతానికి చేరుకొని వికృత రూపంలో ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. వారిని చూసి చూడగానే త్వత్తనిష్ఠుడు అదిరిపడ్డాడు. రాక్షసులు కూడా అతన్ని చూశారు. ఈ సంగతి గమనించిన త్వత్తనిష్ఠుడు మరింత భయంతో వణికిపోయాడు. అంతలోనే కొద్దిగా ధైర్యం తెచ్చుకొని విష్ణుమూర్తిని స్తోత్రం చేయడం ప్రారంభించాడు. త్రాహి దేవిషే లోకేశ త్రాహి నారాయణవ్యః సమస్త భయ విద్వాంసన్ త్రాహి మాం శరణగతం నన్యం పశ్యామి దేవేశ తత్తోహం జగదీశ్వర. దేవతలతో పాటు అన్ని లోకాలకు యజమానివి అయిన ఓ నారాయణుడా, నన్ను రక్షించు. అన్ని రకాల భయాలను అంతం చేసేవాడా, నన్ను కాపాడు. ఓ జగదీశ్వరా, నువ్వు తప్ప నాకు మరో దిక్కు లేదు. నిన్నే శరణు వేడుతున్నాను, నన్ను కాపాడు. ఆపదలో ఉన్న గజేంద్రుడిని రక్షించిన విధంగా, మహస్వాది ద్రౌపది పాలుడైన ప్రహ్లాదుని ఆదుకున్న విధంగా నన్ను కూడా కాపాడు స్వామి అంటూ శ్రీమన్నారాయణ్ణి ఆ బ్రాహ్మణుడు అనేక విధాలుగా స్తోత్రం చేశాడు. త్వత్వనిష్ఠుడు చేస్తున్న స్తోత్రాన్ని విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయమైంది. వెంటనే బ్రాహ్మణుడి ఎదుట నిలిచి అతడికి నమస్కారం చేశారు. తమ వల్ల త్వత్వనిష్ఠుడికి ఎటువంటి ఆపద కలగదని మాట ఇచ్చారు. ఓ బ్రాహ్మణుడా, నువ్వు చేసిన నారాయణ స్తోత్రం వినటంతోనే మాకు కొద్దిపాటి పాపం నశించింది, జ్ఞానం కలిగింది అంటూ త్వత్వనిష్ఠుడికి సాష్టాంగ నమస్కారాలు చేశారు. త్వత్వనిష్ఠుడు ఆశ్చర్యపోతూ, మీరెవరు? మీ మాటలు వింటుంటే బాగా చదువుకున్న వారిలా అనిపిస్తుంది. మీకు ఈ వికృత రూపాలు ఎలా వచ్చాయి అంటూ వారిని ప్రశ్నించాడు. అందుకు బ్రహ్మరాక్షసులు సమాధానం చెప్పడం ప్రారంభించాడు. ముందుగా మొదటి రాక్షసుడు మాట్లాడుతూ, ఓ బ్రాహ్మణోత్తమా, నాది ద్రావిడ దేశం. పుట్టుకతో నేను బ్రాహ్మణుడను. మధురం అనే గ్రామానికి అధికారిని. కులానికి బ్రాహ్మణుడనే అయినప్పటికీ అనేక కుటీల పనులు చేసేవాడిని. వంచనలు చేసి డబ్బు సంపాదించేవాడిని. నా కుటుంబ అవసరాలు, విలాసాల కోసం ఎంతో మంది ధనాన్ని అపహరించాను. అయినా ఏ ఒక్కరోజు ఏ ఒక్కరికి సహాయం చేసేవాడిని కాదు. నయా వంచనతో సాటి బ్రాహ్మణుల ధనాన్ని కూడా అపహరించేవాడిని. ఓసారి నా ఇంటికి ఓ బ్రాహ్మణుడు వచ్చాడు. కార్తీక మాస వ్రతంలో భాగంగా బ్రాహ్మణుడి భోజనానికి అవసరమైన ధన సహాయం కోసం అతడు నా ఇంటికి వచ్చాడు. విషయం తెలుసుకున్న నేను అతన్ని తీవ్రంగా అవమానించి అతన్ని వెళ్ళగొట్టడంతో పాటు అతడు తెచ్చుకున్న ధనం, వస్తువులు కూడా తీసుకున్నాను. దీంతో ఆ బ్రాహ్మణుడికి తీవ్రమైన కోపం వచ్చింది. ఓ బ్రాహ్మణుడా, ఇప్పటికే అనేక మంది ధనాన్ని అపహరించింది చాలక నా ధనాన్ని కూడా అపహరించావు, నన్ను అవమానించావు. కాబట్టి నువ్వు బ్రహ్మరాక్షసుడిగా మారి నిర్మానుష్య ప్రదేశంలో జీవిస్తావని శపించాడు. చేసిన తప్పు తెలుసుకున్నాను. నేను అతన్ని అనేక విధాలుగా ప్రార్థించాను. శాపం నుంచి విముక్తి కల్పించమని వేడుకున్నాను. అందుకు ఆ బ్రాహ్మణుడు దయతో, గోదావరి తీరంలోని మర్రి చెట్టు మీద నువ్వు నివాసం ఉండు. కార్తీక మాస వ్రతం ఆచరించిన బ్రాహ్మణుడి వల్ల నీకు శాపం తొలగిపోతుందని చెప్పాడు. అప్పటి నుంచి ఈ చెట్టు మీదే ఉంటున్నాను, నన్ను కాపాడండి అంటూ మొదటి బ్రాహ్మణ రాక్షసుడు తన కథ చెప్పాడు. ఆ తర్వాత రెండో బ్రహ్మ రాక్షసుడు తన కథ చెప్పడం ప్రారంభించాడు. నేను ఆంధ్రదేశానికి చెందిన బ్రాహ్మణుడను. దుర్మార్గాలతో స్నేహం చేసి చెడు అలవాట్లకు బానిసగా మారాను. తల్లిదండ్రులను అనేక విధాలుగా దూషించేవాడిని, వారిని అవమానించేవాడిని. నా భార్య పిల్లలతో రుచికరమైన భోజనం చేస్తూ వారికి కనీసం సాధారణ భోజనం కూడా పెట్టేవాడిని కాదు. ఆ జీవితం అలా ముగిసిన తర్వాత నేను చేసిన పాపాలకు ఫలితంగా బ్రహ్మ రాక్షసుడిగా పుట్టాను. నాకు విముక్తి కల్పించండి అంటూ త్వత్వనిష్ఠుడిని ప్రార్థించాడు.
మూడో రాక్షసుడు కూడా తత్వనిష్ఠుడికి నమస్కారం చేసి తన కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఓ మహానుభావా, నేను కూడా బ్రాహ్మణుడనే. విష్ణు దేవాలయంలో అర్చకుడిగా ఉండేవాడిని. అహంకారం, గర్వంతో ప్రవర్తిస్తూ ఆచారాలు పాటించేవాడిని కాదు, అర్చనలు చేసేవాడిని కాదు. భక్తులు తెచ్చిన పూజ ద్రవ్యాలను స్వామికి సమర్పించకుండా నా ఉంపుడుగత్తెకు ఇచ్చేవాడిని. జూదాలకు, మద్యానికి బానిస అయ్యాను. ఇంకా ఎన్నో పాపాలు చేశాను. వీటన్నిటిని ఫలితంగా ఇలా బ్రహ్మరాక్షసుడిగా పుట్టాను. నాకు ఈ జన్మ నుంచి విముక్తి కల్పించండి అంటూ ప్రార్థించాడు. ఈ విధంగా ఆ ముగ్గురు రాక్షసులు చెప్పిన విషయాలు అన్ని విన్న తత్వనిష్ఠుడు వారిని ఓదార్చాడు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదన్నాడు. వారిని వెంటనే తీసుకుని గోదావరికి చేరుకున్నాడు. తాను ముందుగా స్నానం చేసి ఆ తర్వాత రాక్షసుల చేత కూడా సంకల్పం చెప్పించి స్నానం చేయించాడు. తాను మళ్ళీ సంకల్పం చెప్పుకొని స్నానం చేసి ఆ స్నాన ఫలితాన్ని బ్రహ్మ రాక్షసులకు దారపోశాడు. కార్తీక స్నాన పుణ్య ఫలితాన్ని అందుకున్న రాక్షసులకు పాపాలన్నీ తొలగిపోయాయి. దివ్యమైన శరీరాలు వారికి వచ్చాయి. ఆ క్షణమే వారు వైకుంఠానికి చేరుకున్నారు. వింటున్నావా జనక మహారాజా, కార్తీక స్నానం ఎంతటి గొప్ప పుణ్య ఫలితాన్నిస్తుందో అంటూ వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక స్నాన పుణ్య ఫలితాలను వివరిస్తున్నాడు. కార్తీక మాస సూర్యోదయం సమయంలో కావేరీ నదీ తీరంలో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించిన వారికి పదివేల యజ్ఞాలు చేసిన పుణ్య ఫలితం వస్తుంది. కావేరీ నది స్నానం సాధ్యం కాకపోతే ఏ నదిలో స్నానం చేసి అర్చనలు చేసినా పుణ్య ఫలితం దక్కుతుంది. ఎవరైతే కార్తీక స్నానం చేయరో వారు పది నీచ జన్మలు ఎత్తుతారు. ఆ తరువాత ఊరు పందులుగా జన్మిస్తారు. ఇటువంటి విపరీత ఫలితాలు పొందకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కార్తీక స్నానం చేసి తీరాలంటూ జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి కార్తీక స్నాన విశేషాలు వివరించాడు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని మూడవ అధ్యాయం సమాప్తం. మూడవ రోజు పారాయణం సమాప్తం.
మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. Like and share.